ఇక్కడ పని చేస్తారా మీరు?
పని.
ఎంత ఇస్తారు రోజు కూలి?
రోజు కూలి కాదండి, 6 నెలలకి 1,10,000.
6 నెలలకి 1,10,000 ఇస్తారా?
1,10,000.
గొర్రెలు వెనకాలండి గొర్రెలు చూసుకొని వీళ్ళకి వంట అది కూడా మీరే చేసి పెడతారా? చాలా దూరం నుంచి వచ్చారు. ఇంకా సంవత్సరం పొడుగుతే ఇదే పనా? ఎన్ని ఉన్నాయి మీకు?
గొర్రె పిల్లలు గొర్రెలు అండి ఉంటాయండి, ఓ 300 ఉంటాయండి.
300. అంటే దీన్ని ఏమంటారు ఈ పొలంలో ఇట్లా?
ఏంటండి మంద కడతా ఉంటారు.
మంద కట్టడం, పెంట కట్టడం అంటారా?
మంద కడతాం.
మీరు రైతుకి ఇస్తారా డబ్బులు, రైతు మీకు ఇవ్వాలా?
ఎవరెవరండి, మాకు ఆయన ఎవరు, ఆయనకి మేము ఇవ్వమండి.
ఎవరెవరికి ఇవ్వరా? మరి మీకేంటి లాభం?
లాభం ఏముందండి, ఏదో మాకు మా కాలక్షేపం గురించి కోరుకుంటున్నానండి,
ఒక కాస్త మేత దొరుకుతుందనా?
మేత గురించేనండి, అంతేనండి.
నువ్వు కూడా మంచి యంగ్స్టర్వి, బీటెక్ ఏదో చదువుంటావు, డిగ్రీయో చదివావా?
చదవలేదు, సెవెంత్ వరకే చదివాను.
7th వరకు చదివి దీంట్లోకి వచ్చేసావా?
మా అబ్బాయినండి వెనకాల, మరి గొర్రెలు కాపర్లు ఉండరు కానీ మా వెనకాల వేసుకుంటాం,
కాపర్ లేడని అబ్బాయినే ఇందులో పెట్టేశావు.
మా వెనకాల తిప్పుకుంటున్నామండి.
బాగుందా మరి ఇది?
బాగానే.
ఏం చేద్దామండి మరి, బతుకుదేరు గురించి సార్.
ఓకే. ఏ ఏ ఊళ్ళు తిరుగుతారు?
అలాగే అలాగే తిరుగుతామండి, అలాగా జిల్లాలు
జిల్లాలు దాటి తిరుగుతారా?
తిరుగుతామండి. పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, ఇలా గుంటూరు జిల్లా, ఇలాగా ఇటు భద్రాచలం సైడ్ అండి, అలా తిరుగుతూ ఉంటాం సార్.
ఏమైంది దీనికి?
కాలు ఇరిగిపోయింది.
కాలు విరిగిపోయిందా? మరి ఎట్లా దీన్ని బుట్టలో వేస్తారా?
బుట్టలో వేస్తామండి.
పెడతారా కాపలాకి? పెడతారా కుక్కల్ని? బాగా కాస్తాయా కుక్కలు కాపలాకి?
కాస్తుంది కాస్తుంది. తెచ్చుకోకుండా కాదు.
అంటారు
ఒకరండి.
పొట్టేలు, దీన్ని పోత అంటారా?
పోతండి.
ఇవన్నీ మన దేశవాళీ గొర్రెలేనా వేరే రాష్ట్రమా? మోడల్
మొత్తం వదిలేయండి.
మొత్తం ఒకటే జాతి. జాతి చిన్న పిల్లలు పుడతాయి కదా, అప్పుడు ఏం చేస్తారు?
జాదు ఒకటే అండి మొత్తం. అమ్మేస్తారు.
వెంటనే
ఆ సైజు పిల్ల అమ్మేస్తారు.
ఏ సైజు ఇదా మీరే అమ్మేస్తారా?
ఆ సైజు
యావరేజ్గా ఎంత ఉంటుంది ఒక్కో పిల్ల?
4,000 5,000.
పడిందండి.
మందలో పడితే
ఇది మాదండి, ఇది మాదండి.
అంటే
నిన్న లాస్ట్లో
సరే కాదు.
పప్పుచారు చేసావు. వంట బాగా చేస్తావా?
మాది
ఒట్టి పప్పుచారేనా, దాంట్లోకి ఏముండదా?
ఇక దాంట్లో ఏముండవండి,
అందరికీ నువ్వే వండాలా?
మా ఎవరి కాళ్ళకే ఎవరి అనుకో.
అదే మీ టీంకి ఎంతమందికి వండుతావు?
ఇద్దరికి.
ఇద్దరికేనా? ఓకే.
నన్ను కూడా ఫోటో.